హలో, నేను మీ csrao. America అధ్యక్షుడు ట్రంప్ చాలా క్లియర్గా గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు అమెరికా పౌరులు కాదు, ఏ రోజైనా మీ గ్రీన్ కార్డుని రద్దు చేసేటువంటి అధికారం అమెరికా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి దాన్ని మీ రైట్ కింద తీసుకోవద్దు, కేవలం వెసులుబాటు మాత్రమే, సౌలభ్యం మాత్రమే అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన అమెరికా పౌరులు అయిపోయాము, అమెరికా సిటిజన్స్ మేము అని చెప్పి అనుకోవడానికి లేదని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నారు. అమెరికా దేశానికి వ్యతిరేకంగా మీరు మాట్లాడినా, వ్యతిరేకంగా పోస్టులు పెట్టినా, వ్యతిరేకమైనటువంటి భావజాలాన్ని వ్యాపింపజేసేలాగా ప్రవర్తించిన మీ గ్రీన్ కార్డు ఏ క్షణమైనా రద్దు చేయడానికి అన్ని అధికారాలు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు Trump. Already JD Vance America ఉపాధ్యక్షుడు ఎప్పుడో చెప్పారు, గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు అమెరికా పౌరులు కాదు, అమెరికా పౌరసత్వం ఉంది అని చెప్పి మీరు భావించడానికి లేదు, దాన్ని కేవలం గౌరవ సూచకంగా ఇచ్చేటువంటి గుర్తింపు మాత్రమే అని చెప్పి ఆయన చెప్తున్నారు. రోజుకు ఒక డెసిషన్ తీసుకున్నటువంటి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అక్కడ ఉన్నటువంటి విదేశీ పౌరుల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. ఇప్పటి వరకు అనేకమైన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని ఆ దేశం నుంచి పంపించేటువంటి ప్రయత్నాలు అనేకం చేశారు. కాళ్ళు చేతులు కట్టేసి ప్రత్యేకమైన విమానాల్లో పంపించేశారు. కొంతమందిని జైళ్ళల్లో పెట్టించారు. ఇంకొంతమందిని ఐడెంటిఫై చేసి అక్కడే వీసాలు రద్దు చేసి పంపించేశారు. ఇలా కాదు అని చెప్పేసి మీరు కనుక స్వదేశానికి వెళ్ళేదానికి ముందుకు వస్తే ఫ్రీ ఫ్లైట్ టికెట్స్తో పాటు $1000 ఇచ్చి మీ దేశానికి పంపిస్తాము, మీరు ముందుకు రండి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అని చెప్పి ఆయన ఒక పిలుపును కూడా ఇచ్చారు. ఇన్ని రకాలు చేసినప్పటికీ కూడా అక్కడ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ దాదాపు 13 లక్షల మంది ఉన్నారు. వాళ్ళల్లో 2-3 లక్షలు తప్ప మిగతా వాళ్ళు అక్కడే ఉన్నారనేది అమెరికా ప్రభుత్వం భావిస్తుంది. మరి వాళ్ళని ఎలా పంపించగలరు అంటే పంపించేటువంటి మార్గమే లేదు. ఎందుకనంటే అమెరికా వ్యాప్తంగా అనేక మంది రోడ్ల మీదకి వచ్చి తిరగబడుతున్నారు. అమెరికా ప్రభుత్వం మీద, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మీద తిరగబడుతూ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కొన్ని సందర్భాల్లో హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మీద కూడా దాడులు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషనే గట్టు తప్పేటువంటి పరిస్థితి నెలకొంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అంటేనే వ్యతిరేకిస్తూ మండిపడుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ముందుకు వచ్చారు. ఇలాంటి సిచ్యువేషన్లో బహుశా నేను అనుకోవటం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విసిగిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవైపు ఏమో ఆయా దేశాలు లెక్క పెట్టడం లేదు అమెరికాని. ఇరాన్ లాంటి దేశం గడగడలాడించింది అమెరికాని. అమెరికా స్థావరాల మీద ఇరాన్ దాడి చేసింది. దాంతో తోకముడిచినటువంటి అమెరికా ఇజ్రాయెల్ చేత యుద్ధ విరమణ చేయించేసింది. ఇది అంతర్జాతీయ దౌత్యవేత్తలు చెప్తున్నటువంటి మాట. కానీ ట్రంప్ ఏం చెప్తున్నారు? ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను అని చెప్తున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపానని చెప్తున్నారు. నోబెల్ శాంతి బహుమతి ఎవరికన్నా ఇవ్వాల్సి వస్తే అది నాకే ఇవ్వాలి అని చెప్తున్నారు. పాకిస్తాన్ చేత ఆయన ప్రతిపాదన చేయించుకున్నారు నోబెల్ శాంతి బహుమతికి. అసలు పాకిస్తానే ఉగ్రవాద దేశం. ఆ ఉగ్రవాద దేశం నుంచి నోబెల్ శాంతి బహుమతి కోసం ట్రంప్ ప్రతిపాదన చేయించుకున్నారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీరు డిన్నర్కి వెళ్ళారు. డిన్నర్కి పిలిస్తే ట్రంప్ ఎందుకు డిన్నర్కి పిలిచారు అని అంటే ఇరాన్ చేత యుద్ధాన్ని విరమింపజేయడానికి, సంధి చేయడానికి పిలిపించారు అనేది ఒక వర్షన్ అయితే, అసలు పాకిస్తాన్ తోటి స్నేహం ఎందుకు చేస్తున్నాడు ట్రంప్ అని అంటే భారతదేశాన్ని కంట్రోల్ చేయడానికి, భారతదేశాన్ని ఒక మార్కెటింగ్ హబ్గా చేసుకోవడానికి ట్రంప్ ఎత్తుగడ వేస్తున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. సరే, ఆయన విదేశాంగ విధానం కానీ లేదంటే ఇతరత్ర నిర్ణయాలు కానీ ఎలా ఉన్నా అమెరికాలో ఉండేటువంటి అమెరికా పౌరులను కూడా ప్రశాంతంగా జీవనం సాగించేలాగా ఉండడం లేదు ఆయన నిర్ణయాలు. ఏ రోజు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. ఇప్పుడు గ్రీన్ కార్డు మీద మాట్లాడుతున్నారు మళ్ళీ ఇప్పుడు ట్రంప్. మీరు గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు అమెరికాకి వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే మీరు దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆ న్యూస్ పెద్ద వైరల్ అవుతుంది. యాక్చువల్గా ఇరాన్ అమెరికా సంగతి చూస్తానంది. అసలు అమెరికాని ఇవాళ ఏ దేశం కూడా లెక్క పెట్టే పరిస్థితి లేదు ప్రపంచవ్యాప్తంగా కూడా, because Trump చేస్తున్నటువంటి పనులు. ఇప్పుడు ఇంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ట్రంప్ ఏ క్షణమైనా చచ్చిపోయే అవకాశం ఉందని చెప్తున్నాడు ఆయన. అమెరికా అధ్యక్ష పదవి అనేది ఏ క్షణమైనా చచ్చిపోవడానికి సిద్ధంగా ఉండాలి, అలాంటి పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్లో ఈ చైర్ ఉంటుంది అని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంటే ఆయన ఏ క్షణమైనా చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి సంకేతాలు ఇస్తున్నారా? అసలు ఏ అమెరికా అధ్యక్షుడు కూడా ఇప్పటి వరకు అలాంటి కామెంట్ చేయలే. అమెరికా అధ్యక్ష పదవి అనేది ఏ క్షణమైనా చచ్చిపోవడానికి సిద్ధపడేటువంటి వాళ్ళే రావాలి అని చెప్తున్నాడు ఆయన. అంటే అమెరికా అధ్యక్షుడికి రక్షణ లేదు, అదే కదా ఆయన చెప్తుంది. అమెరికానేమో ప్రపంచంలోనే మేము అత్యంత భద్రత కలిగినటువంటి, అత్యంత పవిత్రమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని కలిగి ఉన్నాము అని చెప్తారు వాళ్ళు. ట్రంప్ ఏం చెబుతున్నారు? ఏ క్షణంలోనైనా చచ్చిపోవడానికి సిద్ధపడితేనే అమెరికా అధ్యక్ష పదవిని చేపట్టాలని చెప్తున్నారు. అంటే రక్షణ లేదు అని చెప్తున్నారు ఆయన. అది చెప్తూ ఆయన గతంలో జరిగినటువంటి కొన్ని కాల్పులు, ఎలక్షన్ సందర్భంగా జరిగినటువంటి కాల్పులను ఉటంకించారు. ఆ తర్వాత ఆయన ఏదో ఆట ఆడుకుంటుంటే గ్రౌండ్లో ఎవరో గన్ పట్టుకొని వచ్చారని చెప్పి ఆయన చెప్తున్నారు. ఒక అమెరికా అధ్యక్ష హోదాలో ఉండి తనకే రక్షణ లేదు, ఏ క్షణమైనా చనిపోయేదానికి అవకాశం ఉంది అని చెప్పి ఆయన చెప్పడం, అదే రోజు గ్రీన్ కార్డు హోల్డర్స్ ఎవరు కూడా ఈ దేశానికి పౌరులు కాదు, ఇది కేవలం గౌరవ సూచకంగా ఇచ్చేటువంటి కార్డు తప్ప అని చెప్పి ఆయన చెప్పడం, ఇవన్నీ అక్కడ ఉండేటువంటి విదేశస్తుల్ని ఆందోళనకు గురి చేస్తున్నాయి. సో గ్రీన్ కార్డు గురించి ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూద్దాం. న్యూస్ బాగా వైరల్ అవుతున్నటువంటి న్యూస్ ఇది. ఏంటి? చట్టాలను ఉల్లంఘిస్తే గ్రీన్ కార్డు వీసా రద్దు చేస్తామని స్పష్టీకరణ. ముఖ్యంగా ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతు ఇస్తే కఠిన చర్యలు. అమెరికాలో శాశ్వత నివాసం హక్కు కాదు. అమెరికాలో శాశ్వత నివాసం అనేది హక్కు కాదు, సౌలభ్యం మాత్రమేనని వెల్లడి. హింసను ప్రేరేపించిన, ప్రోత్సహించిన అనర్హులవుతారని ప్రకటన. అమెరికాలో నివసిస్తున్న వలసదారులకు, ముఖ్యంగా గ్రీన్ కార్డు హోల్డర్లకు ఆ దేశ పౌరసత్వ ఇమ్మిగ్రేషన్ సేవల విభాగం తాజాగా కీలక ఆదేశాలు జారీ చేసింది. దేశ చట్టాలను, నిబంధనలను అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తప్పు అని, వారి గ్రీన్ కార్డులు, వీసాలు రద్దు చేయడానికి కూడా వెనకాడబోమని స్పష్టం చేసింది. ఈ మేరకు USCIS X ఖాతాలో వేదిక ప్రకటన విడుదల చేసింది. అమెరికా చట్టాలను ఉల్లంఘించడం, ముఖ్యంగా ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతు ఇవ్వడం లేదా హింసను ప్రోత్సహించడం వంటి తీవ్రమైనటువంటి నేరాలకు పాల్పడితే వారి శాశ్వత నివాస హోదాను తక్షణమే రద్దు చేస్తామని చెప్పి తేల్చి చెప్పింది. గ్రీన్ కార్డు ద్వారా అమెరికాలో శాశ్వత నివాసం పొందడమే అనేది ఒక హక్కు కాదని, అది కేవలం ప్రభుత్వం కల్పించే షరతులతో కూడిన సౌలభ్యం మాత్రమేనని తన ప్రకటనలో పేర్కొంది. అమెరికాకు రావడం, వీసా లేదా గ్రీన్ కార్డు పొందడం ఒక గౌరవం. మీరు చట్టాలను, విలువలను తప్పనిసరిగా గౌరవించాలి. మీరు హింసను సహకరించినా, హింసకు ఉగ్రవాద కార్యకలాపాలు ప్రోత్సహించినా లేదా ఇతరులను అందుకు పురికొల్పినా మీరు అమెరికాలో నివసించే అర్హతను కోల్పోతారు. ప్రస్తుతం అమెరికా వ్యాప్తంగా సుమారు 1,80,00,000 మంది గ్రీన్ కార్డు పొందినటువంటి శాశ్వత నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ట్రంప్ మొదటి దఫా అధ్యక్షుడిగా ఉన్న కాలంలో ప్రవేశపెట్టిన క్యాచ్ అండ్ రివోక్, పట్టుకోవడం, రద్దు చేయడం విధానాన్ని ఇప్పుడు కూడా అమలు చేస్తున్నారని ఈ హెచ్చరికల ద్వారా స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో వలసదారులు అమెరికా చట్టాలు కట్టుబడి ఉండాలని, ఎలాంటి చట్ట విరుద్ధ కార్యకలాపాలకు పాల్పడవద్దని ఇమ్మిగ్రేషన్ నిపుణులు సూచిస్తున్నారు. So catch and revoke, catch and revoke, ఇది ఇప్పుడు మన ఎన్ఆర్ఐల్ని అక్కడ కొంత ఇబ్బంది పెడుతున్నటువంటి క్యాచ్ అండ్ రివోక్. ఇది ట్రంప్ మొదటిసారి అమెరికా అధ్యక్షుడు అయినప్పుడు ఉంది, ఇప్పుడు కూడా అది అమలు చేస్తున్నామని చెప్తున్నారు. అందుకే ఆ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క వీసాలను రద్దు చేసి స్వదేశాలకు పంపించినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. అలాగే గ్రీన్ కార్డ్ అనేది ఒక రైట్ అనుకుంటారు, అది రైట్ కాదు, కేవలం అది సౌలభ్యమే అని చెప్పి చెప్తున్నాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. కాబట్టి గ్రీన్ కార్డునైనా రద్దు చేసేసి మేము పంపించవచ్చు ఈ దేశం నుంచి. కాబట్టి మీరు చట్టాలను గౌరవిస్తూ నిబంధనల ప్రకారం ఉంటే ఉండండి, లేదా మీ దేశాలకు వెళ్ళిపోండి, మేము పంపించేంత వరకు మీరు ఇక్కడ ఉండొద్దు అని చెప్పి ఆయన వార్నింగ్ ఇస్తున్నారు. మరి ఇది చూసిన తర్వాత ఆ దేశంలో ఇంకా ఉండాలని చెప్పి అనుకుంటున్నటువంటి వాళ్ళని ఏమనాలి అనేది మీరు తెలియజేయచ్చు. Thank you.